నాణ్యంగా ఉండే చేపలు ఎటువంటి వ్యాధి కానీ సోకని ఆరోగ్యంగా ఉండే చేపలు సైజు అనేది చూస్తే అన్నీ ఒకే సైజులో ఉంటాయి. ఈ ఒకే సైజులో ఉన్న చేప పిల్లలు మనం నాణ్యంగా ఉన్నవి మనం గుర్తించుకోవాలి. ఈ చేప పిల్లలను కానీ ఒక హాపాలో వేసి లేకపోతే ఒక చిన్న బేసిన్లో కానీ వేసి తిప్పినప్పుడు చురుకుగా తిరుగాడుతూ అంచులు వెంబడి మనం నీటి తిప్పిన నీటికి ఆపోజిట్ డైరెక్షన్లో అంచులు వెంబడి ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి. ఈ విధంగా తిరిగితే అవి నాణ్యమైన చేప పిల్లలుగా మనం గుర్తించుకోవాలి. ఇంకా చేప పిల్లలను బే బేసిన్లో వేసి మనం చూస్తే అన్ని చేప పిల్లలు తలతల మెరుస్తూ ఆకర్షణీయంగా కనబడతాయి. ఎటువంటి కొరుకుడు కానీ లేకపోతే గాయాలు కానీ ఎటువంటివి లేనటువంటి చేప పిల్లలను మనం ఆరోగ్యవంతంగా ఉన్నవిగా గుర్తించుకోవాలి. ఇంకా ఒకే పరిమాణం గల చేప పిల్లలను మాత్రం ఎంపిక చేసుకున్నట్లయితే పెంపక సమయంలో కూడా చేపలు సమానంగా పెరిగి అంటే ఈ గ్రోత్ డిఫరెన్స్ అనేది లేకుండా ఉండి మేతలను సమర్థంగా వినియోగించుకొని అధిక పెరుగుదల పొందడానికి అవకాశం ఉంటుంది. చేప పిల్లల తోక లేకపోతే రెక్క భాగాలను మనం పరిశీలించినట్లయితే ఎటువంటి కొరుకుడు అంటే కటింగ్స్ కానీ లేకపోతే ఎర్రటి మచ్చలు కానీ ఇటువంటివన్నీ లేకుండా ఉన్న వాటిని మాత్రమే మనం ఆరోగ్యవంతమైన చేప పిల్లలుగా గుర్తించుకోవాలి. రవాణా చేసేటప్పుడు కూడా కొన్ని రకాల మెలకువలను పాటించాల్సి వస్తుంది. లేకపోతే రవాణా సమయంలో అధికంగా చేప పిల్లలు చనిపోవడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల రైతు సోదరులు ఏంటంటే ఈ చేప పిల్లల రవాణాకు ఒకరోజు ముందు ఎటువంటి ఆహారాన్ని కూడా ఇవ్వకుండా ఉండాలి. ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే రవాణా కాలంలో ఈ చేపల తాలూకు విసర్జితాలు అనేవి చాలా తక్కువగా ఉండి ఆ రవాణా చేసే నీటితో నీటిలో ఆ నీరు పాడవకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇంకా రవాణా చేసేటప్పుడు కూడా ఉదయము లేకపోతే సాయంత్రము అంటే చల్లగా ఉండే సమయాల్లో మాత్రమే రవాణా చేసుకోవాలి. ఇంకా చేప పిల్లలను రవాణా చేసేటప్పుడు కూడా ఫ్రై లేదా ఫింగర్లింగ్ దశ అంటే పదిహేడు నుండి ఇరవై ఐదు రోజుల వ్యవధిలో ఉన్నటువంటి చేప పిల్లలను మనం పట్టుబడి చేసి రవాణా చేసుకున్నట్లయితే ఎక్కువగా మనకి మరణాలు సంభవించకుండా ఉంటాయి. ఈ చేప పిల్లలను పట్టుబడి చేసిన తర్వాత కూడా ఆ పట్టుబడి చేసిన ప్రాంతంలో వేరొక నర్సరీలో ఒక హాపా కట్టి అందులో అధిక సంఖ్యలో పది నుండి పన్నెండు గంటల సేపు పది నుండి పన్నెండు గంటల సేపు అందులో ఉంచినట్లయితే ఇంకా ఆ చేప పిల్లల కడుపులో ఉన్నటువంటి ఆహారం ఏదైనా ఉంటే అది విసర్జితాల రూపంలో బయటకు వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ నెక్స్ట్ ఈ రవాణా సమయంలో కూడా వాటి తాలూకా యాక్టివిటీ అంటే జీవక్రియలు అనేవి చాలా తక్కువగా ఉండడం వల్ల శక్తి వినియోగం కూడా తక్కువగా ఉంటుంది. ఈ పరిస్థితుల్లో ఏంటంటే చేప పిల్లలు మరణాలు అనేవి తక్కువగా ఉండడం, ఆక్సిజన్ వినియోగ సామర్థ్యం కూడా తగ్గడం వల్ల ఏంటంటే ఈ రవాణా సమయంలో చేప పిల్లల బ్రతుకుదల అనేది ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది. ఇంకా ఈ ఫ్రై దశ చేప పిల్లలను కానీ ప్యాకింగ్ చేసే ముందు ఒకటి నుండి రెండు పీపీఎం పొటాషియం పర్మాంగనేట్ లేకపోతే సున్నా పాయింట్ ఒకటి పీపీఎం ఉప్పు ద్రావణంలో ముంచి ఏవైనా పరాన్నజీవులు కానీ ఉంటే వాటిని అంటే సీడ్ ట్రీట్మెంట్ అంటాం, వాటిని నివారించుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఈ దశ చేప పిల్లలను పాలిథిన్ బ్యాగుల్లో ఒక వంతు నీరు, మూడు వంతులు ఆక్సిజన్తో నింపి రవాణా చేసే పిల్లల పరిమాణాన్ని బట్టి, దూరాన్ని బట్టి ఒక్కో బ్యాగులో ఎన్ని చేప పిల్లలు వేసుకోవాలనే సంఖ్యను నిర్ధారించుకోవాలి. ఈ ఫ్రై దశ చేప పిల్లలను అయితే అంటే సుమారు రెండు సెంటీమీటర్ల సైజు గల చేప పిల్లలను అయితే సుమారు వెయ్యి నుండి పదిహేను వందల వరకు చేపలను ఒక బ్యాగులో వేసుకోవచ్చు. అదే ఫింగర్లింగ్ దశ చేప పిల్లలను రవాణా చేసేటప్పుడు ఆక్సిజన్ సిలిండర్లు అమర్చినటువంటి ట్యాంకుల్లో ఉపయోగించాల్సి ఉంటుంది. అవి పాలిథీన్ బ్యాగుల్లో రవాణాకు ఖర్చు ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇంకా వెయ్యి లీటర్ల డ్రమ్ముల్లో కూడా మనం వీటిని రవాణా చేసుకోవచ్చు. ఒక్కో డ్రమ్ములో సుమారు ఐదు వేల నుండి ఏడు వే ఏడు వేల నెంబర్ వరకు ఫింగర్లింగ్లను ఈ పిల్లలను రవాణా చేసుకోవచ్చు. ఇంకా ఎక్కువ దూరం కానీ రవాణా చేయాల్సిన అవస అవకా అవసరం కానీ వస్తే ఏంటంటే ప్రతి ఐదు నుండి ఎనిమిది గంటలకు ఒకసారి ఏంటంటే తప్పనిసరిగా నీటిని మార్చుకోవాలి. డ్రమ్ముకు ఐదు నుండి ఆరు చుక్కల క్లోవ్ ఆయిల్ కలపడం ద్వారా ఏంటంటే ఈ చేప పిల్లల తాలూకా యాక్టివిటీ అంటే జీవక్రియలు అనేవి చాలా తక్కువగా ఉండి రవాణా సమయంలో చనిపోకుండా ఉంటాయి.